హలో అండి, నేను ArunaNandagiri.
రామచిలుకలు వచ్చినాయి చూడండి. ఈ చెట్టు మీద ఉన్నట్టున్నాయి పిట్టలు, అసలు కనిపిస్తలే. ఇక్కడ చూడండి జామ కొమ్మలు రెండు తీసేసినాం నిన్న, ఇక మళ్ళీ చిగురు వస్తాయి. ఇక చూడండి ఫ్లవర్స్ అయితే చాలా వచ్చినాయి. లాస్ట్ దానిలో అయితే ఇంకా చాలా వచ్చినాయి చూడండి. మంచి ఫ్లవర్స్ అయితే వస్తున్నాయి. రామచిలుకలు కూర్చున్నాయి చూడండి.
ఇక ఈరోజు నిర్జల ఏకాదశి. ఇక నిత్య పూజ లాగానే మామూలుగానే చేసుకున్న, స్పెషల్గా ఏం లేదు. నేను కొంచెం స్పెషల్గా చేసుకోవాలనుకున్న వాళ్ళు చేసుకోవచ్చు. మొత్తానికి పూజ ఎట్లా చేసుకున్నా కానీ దైవనామస్మరణ చేయాలని. ఇంకోటి వాటర్ కూడా తాగకుండా ఏకాదశి వ్రతం చేసేవాళ్ళు చాలామంది ఉంటారు. ఎక్కువ యోగులు, మునులు, ఋషులు అట్లాంటి వాళ్ళు ఆచరిస్తారు. ఇక సామాన్య ప్రజానీకం ఇష్టం ఉంటే చేస్తారు. మొత్తానికి ఏకాదశి వ్రతం అంటేనే ఏకాదశి ముందు రోజు సాయంత్రం అల్పాహారమే తీసుకోవడం, ఏకార ఏకాదశి రోజు మొత్తం కూడా ఏం తినకుండా ఉండడం, ఏకాదశి తెల్లవారి మళ్ళీ మనం పూజ చేసుకొని ఏకాదశి పారణ చేయడం. అప్పుడు ఎవరికో ఒకరికి అతిథికి భోజనం పెట్టి మనం కూడా చేయాలంటారు. ఇంత ఉంటుంది మరి, అంత వీలైతే అంత చేయచ్చు. సాధ్యమైతే ఏదో ఒకటి టెంపుల్కి వెళ్ళి ఏదో ఎక్కడ ఉన్న వాళ్ళకి ఏమన్నా దానం చేయడం ఇట్లా ఇష్టం. మొత్తానికైతే నేను సింపుల్ పూజ చేసుకున్నా. ఇక ఇప్పుడు మామూలుగా పొద్దున ఎక్కువ నేను పండ్లు, బెల్లము, పాలు ఇట్లాంటివి నైవేద్యం పెడతాం. ఇక అంతే. ఇక ఉపవాసం అంటే మామూలుగా అన్నం తినకుంటుంటే చాలా మంచిది అంటారు. ఇక ఎట్లా వీలైతే అట్లా అంతే, ఇంతే చేయాలని ఏం లేదు. ఆ శ్రీమన్నారాయణమూర్తిని ఇక రోజు స్మరించుకుంటే చాలా మంచిది అంటారు. భగవత్ నామ స్మరణే కలియుగంలో చాలా మోక్షానికి మార్గం అని చెప్తారు. నామస్మరణ చేయాలి మొత్తానికి. ఇక మనం ఉపవాసం ఎంత చేసినా చేయకున్నా అది మన ఇష్టం. భగవత్ నామస్మరణ చేసి దేవుణ్ణి తలుచుకుంటుంటే అన్నిటికంటే మంచిది అది.
శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే గౌరి నారాయణీ నమశ్రిత నారాయణీ నమశ్రిత.
ఇక ఇప్పుడే మన పూజ అయింది. అయితే ఈరోజు నిర్జల ఏకాదశి అంటారు. ఇక ప్రత్యేకమైన ఉపవాసాలు ఉండేవాళ్ళు ఉంటారు. ఇక మనమైతే నిత్య పూజ చేసుకున్నాం. ఇక భగవంతుణ్ణి స్మరించుకోవాలని అనుకుంటున్నా. అట్లా కొంచెం నియమబద్ధమైన ఆహారం తీసుకుంటూ భగవన్నామ స్మరణ చేసుకోవడమే ఇక ముఖ్యం. ఈ ధూప్ స్టిక్ తోటి కూడా రూమ్లో బ్లాక్గా తయారవుతుంది, శ్వాస సరిగా అత్తలేదు చూడండి. సరే ఇక మరి బయటకు వెళ్దాం. నేను అరుణానందగిరి. ఇక ఈరోజు నిర్జల ఏకాదశి. కొందరైతే మొత్తం ఏం తినకుంటుంటారు, కొందరు ఓన్లీ బ్రేక్ఫాస్ట్. ఇక రొటీన్ చేయాల్సిందే కాబట్టి రొటీన్ చేసిన మరి మన పనులు మనం చేసుకోవాలి. ఈరోజు మాత్రం ఇక కొన్ని పెట్టిన రైస్ మా వారికి, మా అబ్బాయికి. ఇక బెండకాయ పులుసు చేస్తున్నా ఈరోజు. చేసిన తర్వాత పొద్దునైతే పాలు లేకుంటే బెల్లము ఇట్లా నివేదిస్తా అని చెప్పిన కదా. ఇక ఈరోజు మరి సేమియా చేద్దాం. ఇప్పుడు పులుసు మసులుతూ ఉంటుంది, ఆ లోపల చేస్తా. కరివేపాకు వేసేద్దాం. బెండకాయ ముక్కలల్లో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసిన, పసుపు వేసిన, కొంచెం ఫ్రై అవుతూ ఉంటే నూనెలో కరివేపాకు కూడా నూనెలో ఫ్రై అయితే కమ్మటి స్మెల్ వస్తుంది. ఈ లోపల చింతపండు రసం తీసి పెట్టుకుందాం. ఉప్పు మిరప్పొడి కూడా వేస్తే ముక్కలకు పడుతుంది, వేద్దాం. ఇందులో కూడా కొంచెం బెల్లం వేసుకోవాలి. పులుసు కూరలల్లో బెల్లం ఎత్తే ఆ చింతపండు పులుపు అనేది లేకుండా మంచిగా ఉంటుంది టేస్ట్. ఇక చింతపండు రసం తీసి ఇందులో వేసేద్దాం. చూడండి చింతపండు రసం కూడా వేసిన. ఇక ఇది మసులుతుంది. వాషింగ్ మిషన్లో బట్టలు అయిపోయినాయి, అవి ఎండేసేస్తా. ఆ లోపల ఇది మసులుతూ ఉంటుంది. మసులిన తర్వాత నైవేద్యం తినే పిట్ట వాటర్ తాగుతుంది చూడండి. చిట్టి పిట్టలేమో అక్కడ పైన ఉన్నాయి, చాలా పిట్టలు ఉంటున్నాయి. ఇక ఇక్కడ వాటర్ తాగుతుంది కదా నైవేద్యం తినే పిట్ట అది. చిట్టి పిట్టలు అయితే కింద ఉన్నాయి, చాలా అల్లరి చేస్తాయి. కొంచెం కొమ్మ సగం తీసేసినట్టు అయిపోయింది, ఎండ బాగా వస్తుంది చూడండి. అయితే రోడ్డు మీదకి వెళ్ళి వెళ్ళేటోళ్ళు ఎవరో జామ పండ్ల కోసం కొమ్మని గీండ్రు, అది ఇరిగిపోయిందని తీసేసుడు అయింది. చూడండి చిట్టి పిట్టలు. ఇక ఇవి పొద్దున మనం లేచేసరికి మబ్బులు ఐదింటి నుండి ఒక గుంపులాగా వస్తాయేమో అనిపిస్తుంది, చాలా అరుస్తాయి. ఇక చీకటి చీకటి ఉండి వీడియో సరిగా వస్తలేదు, నేను తీద్దామని ట్రై చేసినా కానీ అట్లా. ఇక వైలెట్ ఫ్లవర్స్ వస్తున్నాయి కదా, కృష్ణునికి రోజు పెడుతున్నా కానీ ఇంకా ప్రతిరోజు షూట్ చేసుడు వీలు కాదు.
అక్కడనే ఊస్తున్నాయి, అక్కడ ఊస్తున్నాయి కాబట్టి ఇంకా అవి అక్కడనే తెంపి పెడుతున్నా. ఇక చూడండి, నైవేద్యం తినే పిట్ట జనరల్గా ఒకటి అస్సలు రాదు, ఇప్పుడు ఒకటే ఉంది మరి ఎందుకో. ఇక చిట్టి పిట్టలన్నీ ఆడుకుంటున్నాయి మంచిగా. అబ్బా, ఇక్కడికి రాగానే ఎంత చల్లటి గాలో భలే అనిపిస్తుంది. అందుకే పక్షులు ఎప్పుడు ఇక్కడనే తిరుగుతాయి. చూడండి, ఫ్లవర్స్ పెట్టిన వాయిలెట్ కృష్ణుని దడ్డు కొట్టుకుపోయినట్టుంది. ఇప్పుడే అయిపోయింది. సౌండ్ ఎండే వచ్చిన ఎండేద్దాం. ఇక నాలుగున్నర ఐదు ఇటు వరకు ఎండితే మళ్ళీ వర్షం వస్తుంది కదా, అందుకని అన్నీ తీసి ఎండేద్దాం. అట్లా ఎండేసి వచ్చినా ఇక చూడండి బెల్లం వేసేద్దాం. ఇలా వేస్తే ఇక ఉడుకుతూ ఉంటుంది. ఈరోజైతే సింపుల్ కర్రీ, ఒకటే పులుసు కూర. ధాన్యాలు అక్కడ గోడ మీద వేద్దాం. ఈ సీజన్లో రోజు సాయంత్రం కొంచెం వాన చినుకులు పడుతున్నాయి కదా, ఏ రోజుకి ఆ రోజు అన్నీ అయిపోతున్నాయి, అక్కడ ఏం ఉంటలేవు ధాన్యాలు, వానకు అటు ఇటు పోతున్నాయి. అందుకని కొన్ని వేస్తే బాగుంటుంది. ఇంకా వచ్చి తాగిపోయింది కదా, మళ్ళీ వచ్చింది. బాగా దాహం అవుతుంది. ఎంత ఎండ ఉంది చూడండి. కారు కింద ఉంటున్నాయి పక్షులు ఎక్కువ. అయితే నైవేద్యం తినే పిట్టలు రెండు వస్తాయి ఎప్పుడు వచ్చినా. మరి ఈరోజు ఇంతకుముందు ఒక పది నిమిషాల ముందు ఒకటే వచ్చింది, వాటర్ తాగింది వెళ్ళిపోయింది. ఇప్పుడు కూడా ఒకటే వచ్చింది వెళ్ళిపోయింది. మనం ఏదైనా చేస్తే ఎంతో మంచిగా అనిపిస్తుంది. ఈరోజు ఉసిరి చెట్టు దగ్గర దీపారాధన ప్రతిరోజు అయ్యా, కార్తీక మాసంలో అయితే ప్రతిరోజు చేస్తా. ఇక పొద్దునైతే పూలు పెడుతున్నా. పక్షులు కనిపించినాయి కాబట్టి వచ్చిన వంట మన గుండెకాయ కర్రీ అవుతుంది. ఊర పిచ్చుకలు వచ్చినాయి ఇప్పుడు చూడండి. ఇవి రెండు వస్తాయి ఇప్పుడు వచ్చిన. ఇక్కడ వడ్లు తినుకుంటా ఆడుకుంటాయి. ఇక చూడండి, పగలు ఈరోజు నేను సేమియా వేద్దామని అంటే ఇక ఇప్పుడు వంట అయిన తర్వాత వేస్తున్నా. మరి జీడిపప్పులు తెస్తా అన్నారు మా వారు, అందుకని వెయిట్ చేసిన, కానీ తేలే, ఇంకా లేట్ అవుతుంది. అందుకని మామూలుగా మనం ఇలా చేసుకొని చేసుకుందాం. నెయ్యి వేసిన ఉన్న ఈ సేమియా ఉప్మాకు వాడితే అస్సలు బాగాలేదు. అయితే ప్యాకెట్లు ఉన్నప్పుడు చూసినప్పుడు విడివిడిగా భలే అనిపించింది. ఉప్మా మస్తు ఉంటాయి కావచ్చు అనుకున్నా, ముద్దలాగా అయింది ఉప్మా, అస్సలు బాగాలేదు. ఇంకా ఈరోజు సేమియాకు చేస్తున్నా. ఒకటే రోజు తెచ్చిన రోజు చేసిన, అసలు సేమియాకు అస్సలు బాగాలేదు. ఈ ఉప్మాకు ఉప్మాకు బాగాలేదు. ఇక ఇట్లా పలావ్ గిట్ట చేసుకోవడానికి ఉపయోగపడుతుందేమో అనిపిస్తుంది. ఇక ఫ్రై చేద్దాం. కొంచెం మంచిగా కలర్ వచ్చేటట్టు వేయించుకుంటే మంచిగా ఉంటుంది. ఇక జీడిపప్పు ఒకవేళ ఇంతలో వస్తే లాస్ట్కు మళ్ళీ ఫ్రై చేసి వేయచ్చు అన్నట్టుగా నేను పగలు లంచ్ టైంలో నైవేద్యం పెడదామని అనుకున్నా, కానీ లేట్ అయిపోయింది. అందుకని ఇక సేమియా చేసి పెట్టి ఇక జీడిపప్పు లేకున్నా ఏం కాదు, ఇలాచీలు వేసుకుందాం రెండు. ఈ సేమియాలు అయితే నాకు మొన్న ఉప్మా చేయడానికి సెట్ కాలేదు, మరి ఈరోజు ఎట్లుంటాయో చూద్దాం. బాగా ఇట్లా పొడి పొడిగా ఇట్లా ఉన్నాయి. ఇంట్లోనే సాబ్దానా కూడా వేసి వేయించుతా. ఇక సేమియా కొంచెం ఇంకా కొంచెం ఫ్రై కావాలి. ఆ లోపల ఇవి వేస్తే తడి ఉంటాయి, ఇవి నానబెట్టి ఉంచిన అని కొంచెం వెయిట్ చేస్తున్నా. ఒక్కసారి వేడైందంటే ఇంకా కలర్ చేంజ్ అవుతూ ఉంటాయి, అందుకని ఓన్లీ ఉపవాసాల ఉపవాసాలు ఉంటే సాబ్దానా తినాలి అంటారు. ఇక అట్లా సాబ్దానా తినచ్చు. అంటే కొన్ని ఆహారాలు అవాయిడ్ చేయాలంటారు కదా, అట్లా సాబ్దానా అయితే ఉపవాసానికి చాలా మంచిగా వాడుకోవాలని చెప్తారు. సాబ్దానా ఫ్రై అయిపోయినాయి. మనం ఇంట్లో కొన్ని వాటర్ వేసి ఉడికించుకొని లాస్ట్కు పాలు వేసుకోవచ్చు. ఒకవేళ పాలు ఎక్కువ ఉంటే పాలు వేసుకోవచ్చు, ఇష్టం. ఇక్కడైతే నేను వాటర్ వేసి ఉడికిస్తా, ఉడికిన తర్వాత పాలు వేస్తాను. ఇక ఏకాదశి ఉపవాసం అంటే ఏకాదశి ముందు రోజు పగలు భోజనం చేసినా కానీ సాయంత్రం ఏం తినకుండా ఉండాలంటారు. ఏం తినకుండా ఉండలేకపోతే టిఫిన్స్ తినచ్చు, అంటే అన్నం కాకుండా వేరే ఏదన్నా తినచ్చు. అయితే ఏకాదశి అంటేనే బియ్యం సంబంధించినవి తినద్దు అని అంటారు. ఇంకా ఏకాదశి ముందు రోజు సాయంత్రం మరి ఏదో ఒక టిఫిన్ చేసి లైట్గా, లేకుంటే ఏం చేయ తినక బ్రెడ్డో పాలో తిని కూడా ఉండొచ్చు. తర్వాత ఏకాదశి రోజు మార్నింగు కూడా టీ తాగడం, పాలో తాగొచ్చు, టిఫిన్ వద్దంటారు. ఇక సాయంత్రం కూడా అంతే, ఏకాదశి రోజు మరి ఏం తినద్దు ఆహారం, ఇట్లాంటి సాబ్దానా సేమియా తినచ్చు అంటారు. ఈవినింగ్ తిన్న తర్వాత ఇక రేపు మళ్ళీ మార్నింగు బ్రేక్ఫాస్ట్ కాకుండా డైరెక్ట్ భోజనం చేయొచ్చు అంటారు. అప్పుడు ఏకాదశి వ్రతం సంపూర్ణం అంటారు. భోజనం చేయడానికి ముందు పారణ అంటారు కదా, చేసే ముందు మనం ఈ
ఉపవాస దీక్షను విరమించే ముందు ఎవరికన్నా అన్నం పెట్టడము, ఏదో స్వీట్ ఇవ్వడము, లేకుంటే పూజారులు ఉంటే వాళ్ళకు దక్షిణ సమర్పించి ఆశీర్వాదం తీసుకొని ఏకాదశి పారణ చేయాలంటారు. ఇక అవన్నీ మనకు సాధ్యమైతే చేయొచ్చు, లేకుంటే లేదు. ఇంట్లో పొద్దున్నే మన దీపారాధన చేసుకొని ఆల్రెడీ నిన్న నైట్ల నుండి పెట్టాలనుకుంటే నిన్న నైట్ల నుండి దీపారాధన అట్లనే ఉండేటట్టు చూసుకోవాలి. ఇవి రోజు మార్నింగు ఈవినింగు రేపు మార్నింగ్ దాకా ఉండేటట్టు పెద్ద అఖండ దీపం పెడితే ఉంటుంది. ఇక రేపు మళ్ళీ నిత్య పూజలాగానే చేసుకొని, ఇక పూజ ఎంత గ్రాండ్గా చేసుకున్నామని కాదు, ఓం నమో భగవతే వాసుదేవాయ ఈ మూల మంత్రాన్ని ఎన్నిసార్లు ఉచ్చరిస్తే అంత మంచిది. ఇక నామస్మరణ కలియుగంలో మనం చేయవలసింది నామస్మరణ. చూడండి, మనం పాలేసినట్టయితే ఇక ఇది ఉడికే లోపల మొత్తం ముద్దలాగా అవుతుంది. అందుకని ఉడికిన తర్వాత వేస్తా లాస్ట్కు. చక్కెర కూడా వేసేద్దాం. బాగా మెత్తగా ఉడకాల్సిన అవసరం లేదు, ఇంతే ఉడకాలి, ఎక్కువ ఉడకద్దు. ఎందుకంటే ఈ అంత అయ్యేసరికి ఇంకా మెత్తగా అయిపోతుంది ఎట్లా. నాకు ఇవి సాబ్దానా కనిపిస్తే చాలా నచ్చుతాయి ఇట్లా కనిపిస్తే. కొందరికి అసలు సాబ్దానా ఉందంటే తినరు, అట్లా రకరకాల ఇష్టాలు. ఇప్పుడు పాలు వేసుకుందాం. పాలు వేసిన తర్వాత ఇలాచి వేద్దాం. ఒక గ్లాసు, ఓ టీ గ్లాస్ వేసుకుంటే సరిపోతుంది. మరీ మొత్తం పాలతోటి చేసుకోవాలనుకుంటే మీ ఇష్టం, నేనైతే ఇట్లా చేస్తా. ఇక చూడండి, ఇక మూడు ఇలాచీలు మంచిగా కొట్టి పెట్టిన ఇక కమ్మటి ఫ్లేవర్ వస్తుంది. వేసేద్దాం. కలిపి స్వామివారి దగ్గర నివేదిద్దాం. చేసి మనం సేమియా పాయసం చల్లారబెట్టి మరి పూజా రూమ్లో నివేదిద్దాం. కరెక్ట్ ఉంది చూడండి, ఇట్లా లిక్విడ్ లాగా ఉండాలి, లేకపోతే మెత్తగా అయిపోతుంది. ఇక ముద్దలాగా అయితే కూడా బాగుండదు. ఇక పూజా రూమ్లో నివేదిద్దాం. జీడిపప్పు అందటట్లేదు, ఇంకా సరే ఇలా చేసినాం కదా. దీన్ని ఒక నీటి పాత్రలో పెట్టి చల్లారబెట్టి నివేదియాలి. ఫస్ట్ అయితే స్టవ్ బంద్ చేసుకుందాం. ఇక చూడండి, ఇవి భలే ట్రాన్స్పరెంట్గా భలే కనబడతాయి. ఇక్కడ పైకి తేలుకుంటా మస్తు నచ్చుతుంది నాకు. చల్లారక ముందే తినాలి. అయితే పూజ రూమ్లో నివేదించి వచ్చిన తర్వాత తిందాం. ఇక నైవేద్యం చల్లారబెడతాం, ఉంటుంది కాబట్టి చల్లారబెట్టాలి. ఇక పూజ రూమ్లో నివేదిద్దాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఇక స్వామివారికి నివేదించినాం. ఇక రోజంతా కూడా ఓం నమో నారాయణాయ లేకుంటే ఓం నమో భగవతే వాసుదేవ ఇట్లా ఏదో ఒక మంత్రాన్ని ఉచ్చరించుకుంటూ ఆ శ్రీమన్నారాయణమూర్తిని ఆ స్వామివారితోటి శ్రీ మహాలక్ష్మిని కూడా పూజించితే మనకు చాలా మంచిది. ఇక
ఉసిరి చెట్టు దగ్గర దీపారాధన చేసిన మరి చిన్ని కృష్ణునికి మనం సేమియా పాయసం నివేదిద్దాం. అయితే మనం ఉసిరి చెట్టును కార్తీకం అన్ని రోజులు కూడా ఉసిరి చెట్టు తులసి చెట్టు పూజిస్తాం కదా. ఇక మరి నిర్జల ఏకాదశి ఈరోజు స్పెషల్ కాబట్టి ఏకాదశి మరి ఇక్కడ కూడా దీపారాధన చేయాలనిపించింది. పూజ రూమ్లో నివేదించిన తర్వాత ఇక్కడికి వచ్చిన ఇక్కడ కూడా మరి మనం నైవేద్యం సమర్పిద్దాం. ఈరోజైతే ఆకులు కాకుండా ఇట్లా నివేదించిన పాయసం. ఇక చూడండి నామాలు తెలుసుకొని వాటర్
విష్ణుమూర్తి నామాలు తెలుసుకొని వాటర్ చెట్టు దగ్గర సమర్పించి మూడు ప్రదక్షిణలు చేసిన తర్వాత వాటర్ సమర్పిస్తా. ఇక ఇప్పుడు ఇంట్లోకి వెళ్దాం.
పుష్పాలు పెట్టంగానే భలే అనిపించింది. మనం కూడా సేమియా తిందాం. ఇది ఇంట్లోకి రావాలి, ఇట్లా ఇట్లా పెట్టాలి. కొంచెం సంతృప్తి అంతే.
జీడిపప్పు తెచ్చిండ్రు కాబట్టి వేయకపోతే మళ్ళీ వేయలేదని ఒక తప్పు. అందుకని లిక్విడ్ ఇట్లనే ఉండాలంటే వెంటనే ఇది ఫ్రిడ్జ్లో పెట్టేసేయాలి.
ఇక ఈరోజైతే నేను ఓన్లీ సేమియా అనేది తిన్నా. ఇక మళ్ళీ ఆవు వచ్చింది చూడండి, ఆవు కూడా ఆహారం పెడుతున్నా చూడండి. మరి
ఉంటారు అట్లా వేస్తుంది ఆవు.
బాల్ రెడీ అవుతుంది. ఆగు నేను ఎందుకు అట్లా చేస్తాను? అరే చేతురా.
ఇక ఈరోజు ఆవు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు అయితే ఇంతే. మరి రేపు ఒక మంచి వీడియోతోటి వెళ్దాం.